హరి ఓం. ఓం నమో నారాయణాయ నమః. ఓం నమో నారాయణాయ నమః. ఓం నమో నారాయణాయ నమః. గోవింద గోవింద. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద. ఆపద్బాంధవ అనాథరక్షక పరమానంద పరమపురుష పరాత్పర. హరియను రెండు అక్షరములు హరించును పాతకంబు. హరిణీ నామస్మరణ పొగడంగా వశమే హరి శ్రీకృష్ణ. ఆయన పొగడడం మన తరం కాదు. వేదులు వేదాలు వేద పండితులు వాళ్ళు పొగిడినా కూడా తృప్తి పడాడు ఆయన. ఆయన తృప్తి పడేది భక్తి, ప్రేమ, పవిత్రత. పొగడ్తలకు ఆయన కొంచెం ప్రసన్నులు అవుతారు, కానీ ముఖ్యంగా మన నుంచి కోరేది మాత్రం, నేను నిన్ను భూమి మీదకి పంపించాను. ఈ భూమి మీదకి ఎందుకు పంపించాను? మానవ జన్మ ఇచ్చి నేను చెప్పిన కర్మలు చేయడానికి. అది ఆయన చెప్పింది, అంతకంటే ఇంకే చెప్పదు భగవద్గీతలో మనకు సారాంశం. ఇప్పుడు శ్రావణభూతి మళ్ళీ లేచి, గురువుగారు భిక్షగాళ్ళుగా ఎందుకు అనేక మంది మారిపోతున్నారు? భిక్షగాళ్ళ సంఖ్య ఎక్కువ కనబడుతుంది మనకు. ఏ ఆలయాల దగ్గర వాళ్ళు అడుక్కుంటూ ఉంటారు, ఎక్కడ చూడు అక్కడే కూర్చొని ఉంటారు వాళ్ళు. ఎందుకు ఇలా జరుగుతూ ఉంది? మనం అనంతంగా మన భారతదేశం సుభిక్షమైనటువంటిది, సకల వనరులు కలిగి జీవనోపాధికి ఏ లోటు లేదు. అటువంటిది భారతదేశంలో కడుపులో పుట్టినటువంటి భారతీయులు ఇలా ఎందుకు అలమటిస్తున్నారు అని సత్యనిష్ఠుడు, నాయన నీవు అడిగిన దానికి జవాబు చెప్పాలి అంటే ప్రపంచం మొత్తం చదివినా మనకు అర్థం కాదు. ఎందుకు భిక్షగాడు? అయితే ఒక మాట చెప్తా నీకు, భిక్షగాడు కానివాడు ఎవడు?
భిక్షగాడు కానివాడు ఎవరు? స్త్రీలైనా పురుషులైనా ఎవరైనా సరే భిక్షమడగని వారు ఎవరు? ఎవరు లేరు. పరమేశ్వరుడు ఆది భిక్షువు. ఆయన ఆది భిక్షువు అయినప్పుడు మనమంతా భిక్షగాళ్ళే కదా, మనమేమైనా ఉండేవాళ్ళమా? ఈశ్వరుడే సృష్టించిన వాడే భిక్షగా ఎత్తుకొని తిరుగుతూ ఉన్నాడంటే ఇక మనం మనం ఎంత అని అనగానే మరలా శ్రావణభూతి. అయితే ధనవంతులు వీళ్ళంతా ఏంటి? ఆయన ధనపతి సకుడై శివుడు అనేయంగా భిక్షమెత్తవలసి వచ్చి తన వారికి ఎంత ఉన్నా తన భాగ్యము తనకు కాదు. ధనపతి సకుడు అంటే ఇవి లక్ష్మీదేవి యొక్క భర్త, ఈయనకి బావ స్నేహితుడు, ఎందుకంటే పార్వతికి అన్న శ్రీ మహావిష్ణువు. అటువంటి ఆయన్ని పక్కన పెట్టుకొని ఈశ్వరుడు పాపం భిక్షమెత్తుకొని తిరిగినాడు. కాబట్టి ఉన్న వాళ్ళతో పోల్చుకొని మనకు లేదు వాళ్ళకు ఉంది ఎన్ని మనకి ఇవ్వలేదంటే ఎందుకు ఇస్తారు? ఎవరి ప్రాప్తం వారిది. అయితే ఒక విషయం మాత్రం ఇందాక చెప్పారు, ఏంటది? భిక్షగాళ్ళు కాని వాళ్ళు ఎవరు? ప్రతి ఒక్కరు కూడా భిక్షగాళ్ళు. సృష్టిలో మానవులందరూ కూడా, కాకపోతే స్థాయిలు వేరేగా ఉంటాయి. ఒకడు ఆకలికి అన్నం భిక్ష వెతుకుంటాడు, ఇంకొకడు ధనం కోసం భగవంతుని ప్రార్థించి ధనం కోసం భిక్ష వెతుకుంటాడు, భగవంతుని అడుగుతాడు భిక్ష. ధనం లేని వాళ్ళు ధనవంతుని భిక్ష అడిగినట్లు కోటీశ్వరుడు ఇంకా కోట్లుగా ఇవ్వండి స్వామి అని అడుగుతుంటాడు. వ్యాపారం బాగా జరుగుతుంది, ఇంకా గొప్పగా జరిగేట్టు చూడండి స్వామిని అడుక్కుంటాడు. జ్ఞానులు జ్ఞానం సి జ్ఞానం మయ్య దేహి అంటారు. బలం కలిగి కావాలనుకున్న బలం సి బలం మయ్య దేహి అంటారు. అయ్యా నాకు బలం ఇచ్చి చూడు, నేనేం చేస్తాను? ఏం చేస్తావు? మూల ఉండే ముసలి కొట్టినట్టు కొడతావు పోయి, అంతకంటే ఇంకేం చేయవు. నీకు ఇస్తే ఏం చేస్తావు ఏం చేస్తావు ఆయన తెలుసు. కాబట్టి ఏమి ఇయ్యాలో ఆయనకి మాత్రమే తెలుసు. అనేక మంది అనేక స్థాయిలో పెద్ద పెద్ద కోటీశ్వరులైనా కూడా అందరూ ఆయన ముందర భిక్షగాళ్ళే. కోటికి పడగెత్తిన కోటీశ్వరుడు నీ గుడి ముందర సామాన్యుడు, కూటి కోసం శ్రమపడే నిర్భాగ్యుడు నీ కృపకెప్పుడు తగినవాడే. కనుక ఆయనకి ఆయన కరుణించే విధానంలో కోటీశ్వరుడు అడుగుతున్నాడా భిక్షగాడు వచ్చి అడుగుతున్నాడా అని ఆలోచించాడు ఆయన. మానవులలో పుణ్యం ఉందా పాపం ఉందా అలా అనుగ్రహిస్తాడు అంతే. పుణ్యం ఉండేవాళ్ళు వాడు భిక్షగాడైనా పేదవాడైనా అనుగ్రహం ఉంటుంది. కోటీశ్వరుడు, నేను కోటీశ్వరుణ్ణి, నీకు ఒక పది లక్షలు ఇచ్చేసాను, ఇక్కడ అందరికీ పనిచేశాను, కనుక నాకు నీ అనురాగం కావాలి, పది లక్షలు ఇచ్చా నాకు పది కోట్లు ఎక్స్ట్రాగా ఇవ్వు, అధికంగా ఇవ్వు అంటే అది వాళ్ళకి అర్థం కావాలి. కనుక భగవంతుని యొక్క సృష్టిలో భిక్షగాళ్ళు కాని వాళ్ళు అంటే ఎవ్వరూ లేరు. ఏ దేవతలైనా ఆయన ముందర భిక్షగాళ్లే. ఎందుకు? ఆది భిక్షమే ఆయన భిక్షగాడు అని చెప్తా ఉంటే మనమంతా ఆయన ఆయనలో కలిసిపోయేవాళ్ళం, మనం భిక్షగాళ్ళు కదా. ఎంతనా సంపాదించి ఏమన్నా ఉండి, ఎన్ని భవంతులన్నా కట్టుకోను, ఎంత విలాసంగానా ఉండు, ఊర్లు దేశాలే కూడా కొని, ఎన్ని కొన్ని రాజుని చక్రవర్తిని అంటే ఏమడుగుతున్నావు? అయ్యా నన్ను చక్రవర్తిని చెయ్యి, అయ్యా నన్ను రాజుని చెయ్యి, అయ్యా నాకు ఎలైనా పదవి, ఎట్లా మోసం చేసో దుర్మార్గం చేసో దుష్టు చేసో ఏదో ఒకటి కానీ పదవి కావాలి, ధనం ఇచ్చి ఖర్చు పెట్టు, నన్ను పాస్ చేయి. ఎలా పాస్ చేయాలి? జ్ఞానం ఉండేవాళ్ళు పాస్ అవుతున్నారు, అది కూడా జ్ఞానాన్ని అడుక్కొని చేసుకొని పాస్ అవుతున్నారు. జ్ఞానం లేదు ఏం చేయాలి? ఎక్కడో వరకు అదో ఏదో కొంచెం ఇచ్చేసేసి ఇట్లా కూడా నన్ను పాస్ చేయి. ఇలా అడుక్కునే విధానంలో స్థాయిలు వేరేగా ఉన్నాయి కానీ అందరూ కూడా భిక్షగాళ్ళే. భగవంతుడి సృష్టిలో భిక్షగాళ్ళు కాని వాళ్ళు అంటే ఎవ్వరూ లేరు. ఈ సృష్టి అంతా ఆయన భిక్షమే, ఆది భిక్ష వాడి ఇచ్చినటువంటి భిక్షమే. కనుక ఈశ్వరుడు ఇచ్చిన ఈ యొక్క భిక్షం తీసుకుంటూ మనం బతుకుతున్నాం. మనం తినే గింజ మీద ప్రతిరోజు మన పేరు రాసి ఉంటేనే తినగలుగుతాం, లేకుంటే తినలేము. ఆయన ఎంతకాలం రాసి పెట్టుంటే అంతవరకే తింటాం. ఆయన ఏం తినాలని రాసి ఉంటే అదే తింటాం. ఆయన తినకూడదని రాసి ఉంటే తిన్నామనుకుంటే అజీర్తి, అజీర్తి తర్వాత అనారోగ్యం, అనారోగ్యం తర్వాత హాస్పిటల్లో పడకేయటం, హాస్పిటల్లో పడకేసి వైద్యశాలలో పడకేసేసి వాళ్ళ దగ్గర యమలోకంలో చెప్ సార్ మనకు యమలోకం గురించి అంటే వాళ్ళు కత్తులతో కోస్తారు, రంపాలతో గుచ్చుతారు, శూలాలతో కాల్చి నిప్పులు పెడతారు. ఆ విధంగా ఈ వైపు ఒక ఇంజక్షన్ గుచ్చుతారు, ఇటువైపు ఒక గుచ్చుతారు, పొట్టను కోస్తారు. అవన్నీ ఇది ఇక్కడ వైద్యశాలలో ఆ విధంగా ఉంటాయి. కనుక మనం ఎలా జీవించాలి, ఎలా బతకాలి నేర్చుకోవాలి. కానీ ఎవరు భిక్షగాళ్ళు వాడా భిక్షగాడు వాడికి ఏముందిలే, వాడికి భిక్షగాడికి ఎందుకు, కూలి వాడికి ఎందుకు మగబిడ్డ అనేటువంటి కథ అనేక మందిలో ఉంటుంది. అహం ఉంటుంది. అహం ఉండకుండా మనిషి అంటే వాడు ఉండడు. భిక్షగాడికి కూడా అహం ఉంటుంది. ఒక పాత భిక్షగాడు ఒకడు గుడి గుడి ముందర కూర్చొని అడుక్కుంటున్నాడు. తర్వాత ఎవరో పాప తిండికి లేనివాడు వాడిని చూసి, అరే మనం కూడా అడుక్కుంటే వస్తున్న పక్కన కూర్చోడు. అయ్యి నేను కూర్చుంటే నువ్వు కూర్చుంటావా, నాకు వచ్చే వాట తగ్గిపోతుంది, దూరంగా పో అని కూడా అహం. ఎరా పాప వాడు లేకుండా వచ్చాడు కూర్చుంటాడు, పోని అడుక్కొని అని అనుకోడు. వాడు కూడా ఏమంటాడు, అయ్యి దూరంగా పో, నువ్వు ఆ పక్కన కూర్చున్నావు అనుకో, నాకేసేవాళ్ళు కూడా నీకేసేస్తారు, నా భాగం పోతుంది.
ఇలా ఉంటుంది లోకం తీరు నాయన రమణభూతి. కనుక నీ దృష్టిలో అడుక్కునేవాళ్ళు నీ ముందర వాళ్ళు కనబడుతున్నారు, భగవంతుని దృష్టిలో అలా కాదు. ప్రతి ఒక్కరూ అడుక్కునేవారే. కోటీసులు కోట్లు సంపాదించారు, గమనించవచ్చు కదా, ఇంకా రాని ఇంకా రాని ఇంకా రావాలి ఇంకా రావాలి తల్లి, ఎంత వస్తే అంత లక్ష్మీదేవి అంత గొప్ప పూజ చేస్తారు పాపం. విష్ణు మహావిష్ణు మర్చిపోతాడు. ఎందుకు? రావమ్మ మహాలక్ష్మి రామ ఇంటికి రా, ఆమె మీద అనేక పాటలు పద్యాలు రాసి తల్లి మా ఇంట్లో కుంభవృష్టిగా కురిపించే, ఏంది బంగారు వెండి ఆభరణాలు అవి ఇవి. ఇలా అడుక్కునేవారే కానీ ఎవరు కూడా అడుక్కునేవారు లేరంటూ ఈ యొక్క సృష్టిలో లేదు నాయన. స్థాయిలు వేరుంటుంది. బిచ్చగాళ్ళు అందరూ బిచ్చగాళ్ళే, కాకుంటే స్థాయిలు వేరు. ఒక్కొక్కరు ఒక్కొక్క స్థాయిలో అడుక్కుంటూ ఉంటారు, అంతకంటే వేరు ఏమీ లేదు. జ్ఞానం ఉంటే ఇది ఆలోచించాలి. కనుక నువ్వు అడిగావు, నేను చెప్పాను, ఇక్కడికి మర్చిపో, నేను కూడా మర్చిపోతాను. నమో నారాయణ. జనా సుఖినో భవంతు, సమస్త సన్మంగళాని సంతు. హరి ఓం. హరినామమేకడు ఆనందకరము, హరినామమేకడు ఆనందకరము, హరియని హరియని హరియనవో మనస భావములోన బాహ్యమునందును గోవింద గోవిందాయని కొలువవు మనస భావములోన. గోవింద గోవింద. కృష్ణం వందే జగద్గురుం, శ్రీకృష్ణం వందే జగద్గురుం.